ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, రోజు తిన మరి మోజే తీరనిది. అమ్మమ్మ ట్రెండ్స్కి స్వాగతం అండి. వంకాయ ఫ్రై చేసుకునే విధానము. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకొని నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. అట్లాగే గిన్నెలో నీళ్ళు పోసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎందుకు వేసానంటే వంకాయలు మనం కట్ చేసేటప్పుడు కండ్రెక్కకుండా ఉంటాయి. అట్లాగే ఉల్లిపాయ పేస్ట్ అంతా మగ్గిన తర్వాత ఈ వంకాయ ముక్కలన్నీ వేసుకోండి. ఈ వంకాయల్లో ఈ వంకాయలు బాగా లేతవండి. నేను కొంచెం కూడా వాటర్ వేయలేదు, ఆ నూనెతోనే మగ్గినాయి. అట్లాగే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోండి. వంకాయలు మగ్గిన తర్వాత కారం కూడా వేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లుకొని దగ్గరికి ఏగనివ్వండి. చాలా బాగుంది.